స్వాగతం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వారి యొక్క పూర్తి జాతకం బయటపడింది మీరు ఈ పని చేసి తీరాల్సిందే అన్ని పనులు వదిలేసి మరి వీడియో చూడండి లేదంటే మీరే నష్టపోతారు అయితే వారి యొక్క పూర్తి జాతకం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా కనిపిస్తుంది అలాగే వారు ఏ పని చేయటం ద్వారా వారు సమస్యల నుండి బయటపడతారు అలాగే వారికి ఎటువంటి దేవతారాధన మేలు చేస్తుంది ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇదివరకు మా మీరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఉన్న గంట సింబల్ మీద ఆల్ క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతబిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు ఈ రాశి ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు ఇస్తారు అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కాని అస్సలు వదిలిపెట్టరు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా వీరు చేస్తారు అతీంద్రియ విద్యపై కూడా కుంభరాశి వారికి ఆసక్తి అధికంగా ఉంటుంది జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఉంటుంది దీని కారణంగా ఏదైనా సాధిస్తే కూడా వీరు అక్కడితో ఆగిపోకుండా ఇంకా ఏదో సాధించాలి అనే తపనను కలిగి ఉంటారు కాబట్టి సుఖ జీవనానికి కూడా దూరమవుతూ ఉంటారు అయితే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి గురించి పూర్తి జాతకాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గురించి మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు తన దివ్య దృష్టితో భవిష్యత్తులో జరిగే అనేక అంశాలను తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచారు చరిత్రలో మార్పులు అలాగే సామాజిక పరమైన అంశాల్లో మార్పుల గురించి వ్యక్తుల యొక్క జీవన విధానంలో జీవన శైలిలో మార్పుల గురించి ప్రకృతి వైపరీత్యాల గురించి సామాజిక రాజకీయ అంశాల్లో మార్పుల గురించి ఇలా ప్రతి ఒక్క అంశం గురించి కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉన్నటువంటి విషయాల్లో చాలా వరకు ఇది వరకు జరిగాయి ప్రస్తుతం కూడా జరుగుతున్నాయి కాబట్టి బ్రహ్మంగారి కాలజ్ఞానం పైన చాలా మందికి విశ్వాసం అనేది ఏర్పడింది అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ద్వాదశ రాశుల వారి యొక్క జాతకం అనేది కూడా కాలజ్ఞానంలో రాయబడి ఉంది కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒడితొడుకులు సమస్యలు అధికంగా ఉంటాయి అయితే ఒక్కొక్కసారి వీరికి నిరాశ నిస్పృహలు ఏ విధంగా వస్తున్నాయంటే వీరు చాలా నిరాశ చెందుతూ ఉంటారు జీవితంలో ఇక మేము ఏది సాధించలేము అనే ఒక నిరాశలోకి వస్తూ ఉంటారు అయినప్పటికీ మీ యొక్క సన్నిహితులు కావచ్చు కుటుంబ సభ్యులు కావచ్చు మిమ్మల్ని మోటివేట్ చేసి ఆ నిరాశ నుండి ఆ డిప్రెషన్ నుండి మీరు బయటపడి మీరు మళ్లీ అనుకున్నది సాధించే విధంగా ప్రయత్నాలను కొనసాగించే పరిస్థితులు మీ యొక్క జీవితంలో చాలా సందర్భాల్లో కనిపిస్తూ ఉంటాయి అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చూస్తే ఎవ్వర ప్రాయంలో వీరి ముందుకు అవకాశాలు వస్తాయి అయితే కొంతమంది కుంభరాశి వ్యక్తులు వాటిని సద్వినియోగం చేసుకుని వారు అందలం ఎక్కే పరిస్థితులు గోచరిస్తున్నాయి కొంతమంది చేజేతుల వచ్చిన అవకాశాలను జారెడిచుకుంటారు కాబట్టి కుంభరాశి వారు ఈ అంశంలో తగిన ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది అలాగే కుంభరాశి వారి యొక్క జీవన విధానంలో కూడా చాలా రకాల మార్పులు సంభవిస్తాయి అంటే వివాహానికి ముందు జీవితానికి వివాహం తర్వాత జీవితానికి కూడా చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది అది స్త్రీల విషయంలో కావచ్చు పురుషుల విషయంలో కావచ్చు మీ యొక్క జీవన విధానంలో చాలా మార్పులు సంభవిస్తాయి వివాహానంతర జీవితంలో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మీరు చాకచక్యంతో వ్యవహరించడం ద్వారా మీ యొక్క జీవితాన్ని సుఖ సంతోషాలతో తీసుకుని వెళ్లే అవకాశాలు ఉంటాయి కాబట్టి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు ఒడిదుడుకులు ఉంటాయి వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా భగవంతుడు వారికి అందజేస్తాడు ఆర్థికపరమైన అంశాల్లో కొన్ని సందర్భాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు భవిష్యత్తులో చాలా రకాల సమస్యలను తెచ్చిపెడతాయి కాబట్టి ఇదివరకు మీ యొక్క లైఫ్ లో ఇటువంటివి జరిగి ఉండొచ్చు ఇక ముందు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు కాబట్టి ఆర్థికపరమైన అంశాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోండి కుటుంబ సభ్యులతో సేయోభిలాషులతో చర్చించండి అలాగే వ్యాపార లావాదేవీల విషయంలో వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం ద్వారా కూడా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త చాలా అవసరం వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని జారవడుచుకునే అవకాశాలు కుంభరాశికి చెందిన వ్యాపారస్తుల జీవితంలో ఉంటాయి కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఆచితూచి అడుగులు వేయాలి అలాగే కుంభరాశి వారు స్త్రీల విషయంలో చూసినట్లయితే కనుక గృహిణులు ఎవరైనా సరే మీ యొక్క కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా చాలా కాలం వారిని దూరం పెట్టే అవకాశాలు ఉన్నాయి ఈ విధంగా మీ యొక్క లైఫ్ లో ఇది చాలా రకాల సమస్యలు కూడా మీకు తెచ్చిపెడుతుంది అలాగే గృహిణులు ఎవరైనా సరే తమ యొక్క కెరియర్ ని తిరిగి ప్రారంభించాలి అనుకుంటే అవకాశాలు రావటం కాస్త ఆలస్యం కావచ్చు మీరు నిరాశకి లోనవ్వకుండా ప్రయత్నాలు చేస్తూనే ఉండండి ఒకేసారి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్తే మాత్రం నష్టపోయే ప్రమాదాలు మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం కూడా మీకు కనిపిస్తుంది అలాగే కుంభరాశి వారు ముఖ్యంగా ఒక పని చేయటం ద్వారా మీకున్నటువంటి సమస్యలను మీరు దూరపరుచుకోగలుగుతారు ప్రతి నిత్యం శని భగవాను ఆరాధించాలి చాలా మంది శని భగవాను నిందిస్తూ ఉంటారు ఏ పని చేసే ముందైనా సరే మీరు శని భగవాను ఆరాధించండి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి కష్టాలు బాధలు కలిగిన సమయంలో కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు శని భగవాను నిందించకూడదు శని స్తోత్రం పారాయణ చేయండి శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పీతలకు దానంగా ఇవ్వండి శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు ఈ పని చేయటం ద్వారా అంటే శని భగవాను ఆరాధించటం ద్వారా మీరు ఖచ్చితంగా మీ యొక్క లైఫ్ లో ఉన్నటువంటి సమస్యలకి చెక్ పెట్టే అవకాశాలు ఉంటాయి అలాగే కుంభరాశి వారు వ్యాపారపరమైన అంశాల్లో మీరు నిర్ణయాలు తీసుకునే ముందు గణపతిని ఆరాధించండి ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ప్రేమ వ్యవహారాల్లో కొంత అనుకూలత కొంత ప్రతికూలత అనేది మీకు కనిపిస్తుంది ముఖ్యంగా కొంతమంది కుంభరాశి వ్యక్తులు ప్రేమించిన వ్యక్తులను వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కొంతమంది విషయంలో మాత్రం ఇది జరగకపోవచ్చు కానీ నిరాశ నిస్పృహలకి లోను కావాల్సిన అవసరం లేదు అంతకంటే మంచి వ్యక్తి మీ యొక్క లైఫ్ లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ఇప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ యొక్క మున్ముందు అందమైన భవిష్యత్తును మీరు కోల్పోతారు కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవడం వల్ల కూడా కుంభరాశి వ్యక్తులు కొన్ని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి కెరియర్ పరంగా మీరు తీసుకునే కొన్ని ఆవేశపూరిత నిర్ణయాలు మీకు సమస్యలను తెచ్చిపెడతాయి కాబట్టి ఎటువంటి నిర్ణయాలు తీసుకునే ముందైనా సరే ఆలోచించి అడుగులు వేయడం చాలా ఉత్తమం ముఖ్యంగా అరవై ఏళ్ల పైబడిన తర్వాత ఉదర సంబంధిత అనారోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో శ్రద్ద అనేది చాలా అవసరం కీళ్ల నొప్పులు మోకాల నొప్పులు కూడా చాలా వరకు కుంభరాశి వ్యక్తులను ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది అయితే ఈ నిత్యం శని భగవాను ఆరాధించండి శని స్తోత్రం పారాయణ చేయండి అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది మీ శక్తి మేరకు పేదలకు దాన చేయండి అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు చూసారు కదండి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి